ఇతరులు మన మనస్సుని గాయపరిచిన, లేదా మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదా కోపం వచ్చేట్టుగా ఇతరులు మన మనసుకి గాయపరిచిన, లేదా మనం డిస్టర్బ్డ్గా మారినా, దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇతరులకి మన జీవితాన్ని డిక్టేట్ చేసే అవకాశం మనమే వారి చేతుల్లో పెడుతున్నాం. సో పొరపాటు మనదా వాళ్ళదా అన్నది మనం గుర్తుంచుకోవాలి. ఇతరుల ప్రవర్తన ఎలా ఉన్నప్పటికీ మనం మన సంయమనం కోల్పోకూడదు. మోహన్ బాబే టీవీ జర్నలిస్ట్ తోటి జరిపినటువంటి ఆ దాడి గురించి మనం గుర్తుపెట్టుకోవచ్చు. సంయమనం కోల్పోవడం అది మనిషి అన్న తర్వాత జరుగుతుంది, న్యాచురల్. కానీ మనం అది గుర్తుపెట్టుకోవాలి. సో అనుక్షణం మన మీద మనం వర్క్ చేసుకోవాలి. ఎప్పుడైతే భయం, ఇన్సెక్యూరిటీ లేదా ఎక్సెసివ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తులకి Emotional Intelligence కాస్త తక్కువ ఉండే అవకాశం ఉంది. ఫియర్, భయం, ఇన్సెక్యూరిటీ, ఏమవుద్దో ఏమో అనే ఆందోళన, యాంగ్జైటీ, లేదా నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేసేయగలను, ఎక్సెసివ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వీళ్ళకి లో Emotional Intelligence ఉండే అవకాశం ఎక్కువ. దీంట్లో మనం ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బుల్లీయింగ్ చేసేవాళ్ళు, నార్సిస్టిక్ బిహేవియర్ ఉన్న వాళ్ళకి Emotional Intelligence పాళ్ళు కాస్త ఎక్కువే ఉంటుంది. అయితే ఇది కన్నింగ్ Emotional Intelligence. వీళ్ళు ఇతరులని ఇబ్బంది పెట్టడానికి లేదా వాళ్ళని దారి మళ్లించడానికి రకరకాలుగా చేసే కుయుక్తులు మాత్రమే. కానీ వాళ్ళకి Emotional Intelligence ఎక్కువే ఉంటుంది. సో అందుకని బుల్లీస్ విషయంలో నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించాల్సి ఉంటుంది. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. పన్నెండవ శతాబ్దంలో మహమ్మద్ గౌరీ అనే ఒక రాజు ఉండేవాడు. ఇంకా రాజు అంటే అప్పట్లో మీకు తెలిసిందే కదా, వాళ్ళు ఎంతసేపటికి ఇంకా రాజ్యాలు, ఇంకా మనం వాటి మీద దండయాత్ర చేయాలి, ఇటువంటి ఆలోచన ఉన్నవాళ్ళే. సో ఈయన దండయాత్రలు చేస్తూ చేస్తూ చాలా గొప్ప కింగ్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈయనకేంటంటే ప్రతి ఒక్కరూ నాకు లొంగి ఉండాలి అనేది ఆయనకి బలీయమైన కోరిక, రాజుకు ఉండేదే సహజంగానే. అదే సమయంలో భాస్కరాచార్య అనేటువంటి ఒక మాంక్ ఆ ప్రాంతంలో ఉన్నాడు. అయితే ఈ భాస్కరాచార్య అనే ఆయన స్పిరిచువల్ టీచర్.
ప్లస్ ప్రజలకి మంచి విషయాలు చెప్తూ ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. సో ఆయన ఎక్కడో తన ఆశ్రమంలో ఉంటాడు, ప్రజలు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. సో ఈ ప్రజలు వెళ్ళడం రావడం ఇదంతా మహమ్మద్ గౌరీ గమనించాడు. గమనించి మామూలుగా రాజులకి ఏంటంటే ఇంకొకరికి పేరు రావడం పెద్ద ఇష్టం ఉండదు. ఎందుకంటే మరొకరు ముఖ్యంగా ఈ రిలీజియస్ టీచర్స్ మీద వాళ్ళకి ఎప్పుడూ ఒక కన్ను వేసే ఉంటారు. ఎందుకంటే ఈ రిలీజియస్ టీచర్స్ వాళ్ళ యొక్క విషయాల మీద, అంటే రాజు రాజు చేసేటువంటి ఎన్నో పనులు, చెడ్డ పనులు కూడా ఉంటాయి కదా, ఆ పనుల గురించి ప్రజలతో ఏమన్నా మాట్లాడతారని వాళ్ళు ఎప్పుడు వీళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంటారు. వాళ్ళకి ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది. సో తనేం చేశాడు, ఈయన పాపులారిటీ భాస్కరాచార్య గారికి ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. సో అప్పుడు తన మంత్రిని భాస్కరాచార్య ఆశ్రమానికి పంపించాడు. పంపించి ముందు ఆయన్ని మన దీనికి కోర్టుకి పిలవండి అని చెప్పి చెప్తాడు. సో మంత్రి వెళ్తాడు భాస్కరాచార్య దగ్గరికి. భాస్కరాచార్య ఒకే మాట చెప్తాడు, నేను ఒక సాధువుని, నేను ఇక్కడ ఏదో నా తపస్సు చేసుకుంటున్నాను, నాకేం రాజు దగ్గరికి రావాల్సిన పని ఏం లేదు, సో నాకు ఏ అవసరం లేదు, నేను రాను అని చెప్పి చెప్తారు ఆయన. సో మంత్రి వెళ్ళి మహమ్మద్ గౌరికి చెప్తారు, ఏమన్నా ఆయన రానంటున్నాడు అని. అప్పుడు ఆయనకి విపరీతమైన క్రోధం వస్తుంది. ఇదేంటిది, నేను రమ్మంటే రాడా అని చెప్పి ఆ కోపంతో వెంటనే తన సైన్యాన్ని తీసుకుని ఆశ్రమానికి బయలుదేరుతాడు. నేరుగా ఆశ్రమంకి వెళ్తాడు. వెళ్తే ఆయన అక్కడ తపస్సు చేసుకుంటూ కూర్చో ఉన్నాడు, దీక్షలో ఉన్నాడు భాస్కరాచార్య గారు. ఈయన వెళ్ళి అక్కడ నిలబడతాడు. నిలబడినా ఏమైనా కదలట్లేదు, మెదలట్లేదు, తన దీక్షలో తను ఉన్నాడు. నేను ఎవరో తెలుసా నీకు అని చెప్పి పెద్దగా అరుస్తాడు. అరిచినప్పుడు ఆయన, నువ్వా, నువ్వు నాకు తెలియకపోవడం ఏంటి, నువ్వు నా బానిసకు బానిసవి అంటాడు. మహమ్మద్ గౌరి కంగు తింటాడు. ఇదేంటిది, ఈయన బానిసకు నేను బానిసనా, నేను రాజును కదా. కాసేపు తటపటాయిస్తాడు. తటపటాయిచ్చి, ఏమయ్యా సాధువు, ఏంటి నీకున్న ఈ విపరీతమైన నీ మీద నీకున్న ఈ అభిప్రాయం ఏంటి, నేను నీ బానిసకు బానిసనా ఎలా చెప్పు నాకు వివరం అంటాడు. లేదా నీ తల తీసేస్తాను, నరికేస్తాను అంటాడు. అప్పుడు భాస్కరాచార్య అనే ఆ సాధువు చాలా సింపుల్గా చెప్తాడు, ఏముందయా, క్రోధం, క్రోధం నాకు బానిస, నువ్వు క్రోధానికి బానిసవి, సో ఆటోమేటిక్గా నువ్వు నా బానిసకు బానిసవి, సో నాకు క్రోధం రాదు, నీకు వద్దన్న క్రోధం వస్తుంది, అదే మన ఇద్దరి మధ్య ఉన్న తేడా అని చెప్తాడు. అప్పుడు మహమ్మద్ గౌరీ తన తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పేసి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. సో Emotional intelligence అనేది అంత ముఖ్యమైనది. మనల్ని కోపం, ఇటువంటి అన్ని విషయాలు కూడా మనల్ని ఇన్సెక్యూర్డ్ పర్సన్గా మరియు ఒక బానిసగా, ఒక స్లేవ్గా, మనకి మనమే స్వీయ బానిసలుగా మారిపోయాం. దాంట్లో నుంచి ఎలా బయటపడాలి, మరిన్ని విషయాలు అర్థం చేసుకుందాం. ఫోర్బ్స్ మ్యాగజైన్ ఒకసారి ఒక కథనం ప్రచురించింది. ఇందులో ఒక వ్యక్తికి రెండుసార్లు బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం వల్ల పూర్తిగా అతను బ్లైండ్ పర్సన్గా మారిపోయాడు, ఏమీ చూడలేడు. సో అందువల్ల ఇతనికి ఇంకా టోటల్లీ బ్లైండ్ అనే దీంట్లోకి వచ్చేసారు. అయితే అనుకోకుండా ఒక చిన్న రీసెర్చ్ తన మీద చేశారు. తనకి అతి సంతోషం కలిగించే ఒక ఇమేజ్, భయాన్ని కలిగించే ఒక ఇమేజ్ ఆ వ్యక్తికి చూపించడం జరిగింది. చూపించి తన బ్రెయిన్ని స్కాన్ చేశారు. స్కాన్ చేసినప్పుడు ఆ బ్రెయిన్లో వాళ్ళకి యాక్టివిటీ కనిపించింది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇతను టోటల్లీ బ్లైండ్ పర్సన్ కదా, బ్లైండ్ పర్సన్కి టోటల్లీ బ్లైండ్ పర్సన్కి ఈ రియాక్షన్స్ ఎలా వచ్చాయి అన్నది వాళ్ళకి అర్థం కాల. తర్వాత రీసెర్చ్ చేయంగా అర్థమైంది ఏంటంటే, ఈ కంటి నుంచి అమిగ్డాలాకి కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ లైన్ వచ్చేసి అది అతనికి ఇంకా పనిచేస్తూనే ఉంది. That is called లో రోడ్. సో మనిషికి కంటి నుంచి కనెక్షన్స్ రెండు మార్గాల్లో వెళ్తాయి, హై రోడ్ ఒకటి, లో రోడ్ ఒకటి. ఒకటి ప్రీఫ్రంటల్ కార్టెక్స్కి వెళ్తుంది, మరొకటి ఈ లో రోడ్ అనేది అమిగ్డాలాకి వెళ్తుంది. సో ఇతనికి ఏంటంటే ఆ భయాందోళన అవి బాగా ప్రస్ఫుటంగా కనిపించాయి. సో మనిషికి ప్రతి వ్యక్తికి కూడా మనకుండేది ఈ హై రోడ్డు, లో రోడ్ అనే రెండు ఒక ఫోర్క్ లాగా విభజించబడతాయి మన కంటి నుంచి అది ప్రసరణ జరిగేటప్పుడు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ లో రోడ్డు ఉంది చూశారు, అది ఒక జారుడు బండ లాంటిది. మెరుపు వేగంతో అది వెళ్ళి మన బ్రెయిన్లో రియాక్షన్స్ని క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ ఎవరన్నా మిమ్మల్ని అటాక్ చేస్తున్నారు, ఇటువంటి వాటిలన్నిటికీ మీకు ఆందోళన వచ్చినప్పుడు మీ రియాక్షన్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఉదాహరణకి ఆ రోజు మోహన్ బాబు గారి విషయంలో జరిగింది కూడా తీసుకుందాం, దురదృష్టకరమైన సంఘటన. కానీ ఆ టైంలో ఆయనకి ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ అయిపోయాడు. ఏంటంటే ఆ అమిగ్డాలా రియాక్ట్ అవ్వబట్టి ఆ విధంగా ఆయనలో ఆ మార్పు రావడం జరిగింది. తర్వాత రిగ్రెట్ అవుతారు, అది వేరే విషయం. కానీ అవన్నీ మెరుపు వేగంతో దాంట్లో జరిగిపోతాయి. ఇది హై రోడ్ వచ్చేసి మీకు ఒక ల్యాడర్ లాంటిది అనుకోండి, స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళడం. సో దాంట్లో ఆటోమేటిక్గా మన రియాక్షన్స్ కాస్త స్లోగా ఉంటాయి, ఆలోచన భరితమైన విషయాలు దాంట్లో వెళ్తాయి. సో దాంట్లో ఏంటంటే మీకు మంచే జరుగుతుంది, కానీ దాంట్లో ఇంకేం లేదు, థింక్ థింక్ చేయడానికి మీకు టైం దొరుకుతుంది, ప్రీఫ్రంటల్ కార్టెక్స్. సో ఎవరికైతే ఈ హై రోడ్ బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో వాళ్ళు ఈ Emotional Intelligence బాగా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే లో రోడ్ బాగా యాక్టివ్గా ఉంటుందో, అమిగ్డాలా ఆ కనెక్షన్ బాగా యాక్టివ్గా ఉంటుందో వాళ్ళకి ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే సింపుల్, మీకు సామెత ఉంది తెలుగులో, నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా తిరిగేస్తుందని. సో ఇక్కడ సింపుల్, మీకు దాన్నే కన్వర్ట్ చేసుకుంటే నిలకడ గడప దాటేసరికి భయం ఊరంతా తిరిగేస్తుంది. సో ఇక్కడ మీరు ఎంత ఆ ఎమోషన్స్ని కంట్రోల్ తెచ్చుకోగలిగితే అంత మనం లైఫ్లో హ్యాపీగా ఉంటాం. దీనికి సింపుల్ మరొక రీసెర్చ్ కూడా జరగడం జరిగింది. మార్ష్మాలో టెస్ట్ అని ఒకటి రీసెర్చ్ జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో స్టాన్ఫోర్డ్ ప్రొఫెసర్ ఒక ఆయన వాల్టర్ మ్యాషుల్ అని ఆయన ఈ పర్టికులర్ టెస్ట్ చిల్డ్రన్ మీద చేశాడు. దాంట్లో ఈ టెస్ట్లో సారాంశం ఏంటంటే, స్కూల్లో పిల్లలకి వెళ్ళి ఈ మార్ష్మాలో అంటే మనకి చాక్లెట్ లాంటిది అనుకోండి, అది టేబుల్ మీద పెడతారు. ఆ టేబుల్ మీద పెట్టి మీరు వెంటనే తింటే మీ ఇష్టం, లేదా మీరు కొన్ని గంటల పాటు ఆగగలిగితే మీకు ఇంకొక మార్ష్మాలో ఇస్తాము అని అంటారు. సో కొంతమంది పిల్లలు ఆగలేరు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది, తినచ్చు తినకపోవచ్చు, మీ ఇష్టం, అది చాయిస్, చిల్డ్రన్ చాయిస్, అది ఓన్ డెసిషన్. సో అక్కడ ఎక్కువ మంది పిల్లలు వెంటనే తినేదానికే ఇష్టపడతారు. ఎవరైతే మా మార్ష్మాలోని తినడానికి సమయాన్ని అలో చేస్తారో వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ మొత్తం వీళ్ళు స్టడీ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఎవరైతే మార్ష్మాలోని తినడానికి వెయిట్ చేస్తారు, మరుసటి రోజు తినొచ్చు అనేంత ఓపికతోటి ఉంటారు, సంయమనం పాటిస్తారు, వాళ్ళకి లైఫ్లో సక్సెస్ ఎక్కువగా ఉంది అని గమనించారు రీసెర్చ్. కొన్ని వే ఏళ్ళ అంటే I mean కొన్ని డికేట్స్ పాటు ఈ స్టూడెంట్స్ని వాళ్ళు ఫాలో అప్ చేశారు. దాంట్లో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు టోటలీ వాళ్ళ ఎడ్యుకేషన్ వచ్చేసి హైయర్ లెవెల్కి వెళ్తున్నారు. మామూలుగా అమెరికా లాంటి దేశాల్లో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్కే వాళ్ళ చదువులు ముగిచేసే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. అటువంటిది వాళ్ళు డిగ్రీ కూడా ఈవెన్ కాలేజ్కి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్ళి చదువులు పూర్తి చేస్తున్నారు, వాళ్ళు ఎక్కువ ఆరోగ్యవంతంగా ఉన్నారు, వాళ్ళు లైఫ్లో మంచి జాబ్స్కి వెళ్తున్నారు, అట్లాగనే వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా బాగా ఉన్నాయి అనే రీసెర్చ్ దీంట్లో తేలిందనమాట. సో కాబట్టి ఈ Emotional Intelligence అనేది లైఫ్లో చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది.